ఏయ్! అవును మహామంత్రి.
కోలు కోలు కోలే బల మేలు కోలమ్మా. తూర్పు గట్టోడంట నా మొగునికి సట్టుకోడంట. వాడొచ్చి పోతా ఉంటే నా సోకుల కళ్ళమంట. ఎర్ర ఎర్రనిదంట ఎం పల్లి చిన్నదంట. అది మొగుడిని చిన్నంట మన ఊరికొచ్చిందంట. నాది కన్ను సొట్ట నా మొగుని కన్నులొట్ట. సొట్ట చేతిలో సప్ప నేను ఎట్లా కడుతుర కట్ట. మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరైనా వచ్చును. అలా కనిపిస్తున్న వారే చిన్న నాగిరెడ్డి వారు కాబోలు. ఏమి ఈ తేజస్సు, ఈ రూపము? నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ, ఆ, ఆ. ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయా. ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయ. ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయ్యా. శాస్తాని నిన్ని గదగ మనపా. నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ, ఆ, ఆ. ఆహా. బండలయ్యా బండాలు చిన్నాగిరెడ్డికే బండాలు.
ఏయ్! బోండాలు ఏంద్ర బోండాలు? నమస్కరించరా?
ఇట్లా పెట్టేది.
బోండాలుగా తినేడు కాదు, నమస్కరించల్లా.
ఆ? పొల్లంట్లయ్యా పొల్లంట్ల.
ఏ, తినేడు కాదు, నమస్కరించరా?
గొంతు పంగనాల.
ఏ కొత్త పక్కన లేదు, ఏంద్ర నువ్వా? నమస్కరించు.
నమస్కారం పో.
పో.
వచ్చినప్పుడు చెప్పుకుంటావురా?
ఇప్పుడే టైం అయిపోయి వస్తా అంటే. 10,000 వందనములయ్యా రెడ్డి గారు.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా మహామంత్రి.
నోరు మూయ్.
ఏల్రా?
ఎట్లా చల్లగా ఉండేది?
ఏమే?
2 నెలలకు ముందు ఆడాల్సిన డ్రామా ఈ పొద్దు ఆడతాను.
అయినా పర్వాలేదు, చల్లగా వర్ధిల్లుమురా.
ఎన్నిసార్లు అడ్వాన్స్ ఎనిక్కేసేది, మళ్ళీ వేయించుకునేది వెంకటేష్.
ఎందుకు అట్లా?
ఏమో.
అట్లనా?
ఏదైతే వేరే ఊర్లే.
ఆహా.
జరిగిందంట్లే.
అంత పెద్దగా నరుక్కున్నారా? మహామంత్రి.
నువ్వు తమాష కన్నా అదే నిజమా?
మహామంత్రి.
అయ్యా రెడ్డి గారు.
నేడు ఈ సభా మందిరానికి చేరవచ్చినాను కావున.
అవునా?
నేనెవరు?
ఆహా.
నా పల్లె పట్న కుల గోత్రనామధేయము నీకు తెలిసి ఉన్నవా?
నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే తెలుపుతాను, ఆలకించుమురా.
సరే.
పరమటుక్కార దేశమున్నదిర పాలుకుండ కలదు. పరమటుక్కార దేశమున్నదిర పాలుకుండ కలదు. అరే పాలుకుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి. అరే చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. అరే సకల సకల సంతోషముతోన పాలన చేసి. అవును మహామంత్రి.
రెడ్డి గారు.
మాది పరమటి దేశం పాలుకుండ.
సరే.
పాలుకుండ పరిపాలన చేసే చిన్ననాగిరెడ్డి.
సరే.
యాడ కడతాడిదే?
ఏం ఊరికే అలా డబ్బులు ఇస్తాను కదా, ఊరంతా అందరికీ వినపడి ఇంకా 10 మంది రాని ఎవరో కొట్టుకొని చస్తా అన్నారని. సరే.
పోనీ మా అమ్మయ్య, మైకు చెప్తూ ఉంటే వాళ్ళంతా చిన్న కడుతున్నావా? గట్టి కడతాడు అలా.
చిన్నగానా?
ఆ. చిన్ననాగిరెడ్డి భార్య కల శీలమ్మ కొండమ్మ. సకల సకల సంతోషముతోన. ఏమిరా?
చిన్నగా అంటివా?
చిన్నగా అంటే చిన్నగా కాదు, ఒక రకంగా వదలలా.
అట్లా.
ఆ, మహామంత్రి.
ఒక రకంగా అంటివి, ఆడంటే ఆడిపోతాంది గాలి.
మహామంత్రి.
ఆ.
అది కాక.
అది కాక.
నాకున్న ధన ధాన్య సంపదలెల్లా తెలుపుతాను, ఆలకించుమురా.
అలాగే తెలుపు దేవా.
ఎక్కటానికి ఏనుగులుండ, పాలుకుండ.
ఓయ్, ఇంకెప్పుడు ఇల్లు లేచేది? ఏయ్, చెప్పా, ఎక్కిన జనమే, చెప్పా.
ఎక్కినంత చెప్పు.
పోనీ మా ఊరు చెప్తా. కాదురా. ఉండు, కొంచెం ఉండు.
వద్దురా పెండ్లి అంటే నా మాట వింటావా?
ఆ? అట్లా కాదురా.
ఆ?
కొంచెం ఉండాలా?
ఆ, ఎక్కినంత.
ఏయ్, నీ ఎక్కినంత ఉండు కాసేపు. ఎవరు నీకు ఎదురు తిరిగితే తండ్రి నీకు?
ఆగు, హుషారుగా తిరిగి.
ఏంది పోతారా? రెడ్డి వారి దగ్గర జాగ్రత్తగా నరుకుతా నేను. మహామంత్రి.
ఆ?
ఏటుకొచ్చినావురా?
తగలపల్లె.
తగలపల్లె, పగిలితే బాగా జాతర కబన్నా. 33 గ్రామములకు 66 గ్రామములకు చిన్నతనము, తొక్కినతనము కొదవలేదు. కూర్చోని కుర్చీలు ఉన్నాయి. అరే పండటానికి పానుపులున్నాయి నాన్నగారిలో. నల్లరేగడ భూములున్నాయి పాలుకుండలో.
అయ్యా రెడ్డి గారు.
ఎక్కడానికి ఏనుగులు, ఏలటానికి రాజ్యం, సవ్వారి చేటి గుర్రములు, పండిన పానుపులు, కూర్చోని కుర్చీలు.
ఏనుగులు, రాజ్యము, గుర్రాలు, పానుపులు, అబ్బా!
ఎటువంటి కొరత లేకుండా పాలకుండా పరిపాలన చేస్తున్నాను రా.
బాగా సంపాదించినావుపా.
అవును.
ధనము, ధాన్యము, రొక్కము, రోజులు ఏమీ తక్కువ లేదు.
అవును.
మీ అమ్మ టమాటకాయలు పెరికేకి పోతా అంటుంది.
మా అమ్మ ఏటికి పోతుందిరా?
పొద్దున్నే ఆటో ఎక్కి వస్తాను.
ఏయ్, ఆటో కూలోళ్ళు ఎక్కిస్తానంది మా అమ్మ.
కూలోళ్ళు ఎక్కి.
మేము పురి కట్టే వాళ్ళం రా, పురి కట్టించేవాళ్ళు.
కాయలు పెరికిచ్చోళ్ళ?
అవును, రెడ్డి వారు మేము.
ఓహో, మీ అమ్మకి ఎంత 350?
ఆ, పోనీ మా అమ్మయ్య. మా అమ్మ కూలోళ్ళకి ఇచ్చేది 350.
మీరు కూలోళ్ళకి ఇచ్చేది?
ఆ.
కాదా, మీ అమ్మ ఎక్కడ పోదప్పా?
ఎక్కడికి పోదురా, అంతఃపురంలోనే ఉంటుంది.
పైన?
ఆ.
ఓహో, గవర్నమెంట్ సంబళం వస్తుందేమో.
ఎవరికిరా?
ఈ గృహలక్ష్మికి అప్లై చేసిందా 1500 రూపాయలు?
ఏయ్, మా అమ్మ కాదు, ప్రజలు చేస్తే మేము ఇచ్చేది డబ్బులు.
సస్తా అంటే మీ అమ్మకు తంబు రాలేదని తాలూకా ఆఫీస్ కాడ అక్కడ ఇక్కడ జిరాక్స్లు ఎత్తుకొని తిరిగిలాడే.
మా అమ్మ కాదురా అమ్మ. ఎవరో ముసలమ్మ వింటే దగ్గరుండి అమ్మకు డబ్బులు ఇప్పించినాం మేము.
ముసలమ్మకు మీరు డబ్బులు ఇప్పించినారా?
ఆ, మా అమ్మకి ఏమి తక్కువ?
ఆ?
ఏడంతస్తుల అద్దాల మేడ తగతగ మెరుస్తూ ఉంటుందిరా పైన.
పైనే ఉంటుందా?
ఆ.
ఓ, మీరు ఒకరికి ఇప్పించోళ్ళకి
ఒకరు తాను ఎప్పుడు చేయి అట్లా అడగము. ఆ.
నీ చేతికాల ఇది కందినంత పూసుకోండి.
పోనీ బాబయ్య, కందిన కాదురా అది. పొట్టేలు.
ఇంకు ప్యాడ్.
ఇంకు ప్యాడ్ కాదు అది. పొట్టేలు నరుకుతుంటే దానికి దేవుని దగ్గర కుంకుమ పెట్టిండేది అది.
ఇట్లా ఎగతీసిన.
ఆ, ఎగతీసి అట్లా ఉండిపోయింది అది.
తెల్ల పేపర్ మీద.
ఆ, తెల్ల పేపర్ మీద కాదు, తెల్ల పొట్టేలు మీద. ఆ.
ఉండు, ఉండు.
నువ్వేం ఫుల్లుగా ఉండవు స్వామి? సెంటు వాసన కొడుతుంది రామా.
50 రూపాయలకని ఇస్తే అట్లా.
యూట్యూబ్లో కానీ వస్తుందా?
అయ్యా.
యూట్యూబ్లో కానీ వచ్చేస్తుంది.
మన బంధు దొడలు ఉంది ఆయన కథ. మహామంత్రి, అదును కాక.
అది కాక.
ఇంకను తెలుపుతాను, ఆలోచించుమరా.
అలాగేనప్పా.
12 మంది పాలెగాళ్ళురా పాలుకుండలో. 100 మంది కూలి వాళ్ళురా ప్రాణబేరీలు.
ఏమి మూడెట్లేనా?
ఎవరు నీకు చెప్పింది కూర్చొని లేయమనేది?
వాంచుతామా వంటివా?
ఎవరు వచ్చేది? అట్లా కూర్చొని లేదు, ఎవరు నీకు నేర్పించింది? నీలాంటి వాళ్ళు ఎగరంటే అట్లాంటివి.
మీరు అట్లా పిల్లగంటలు కుప్పు
పిల్ల లే, మేము పై పైన మేము ఎప్పుడు అంతే.
సరే, సరేలే.
మహామంత్రి, 12 మంది పాలిగాళ్ళు.
ఒకటన్న రేటే ఇది.
ఎవరురా? పొట్టేలు నరికింది మొన్న. అవును, ఒకటిన్నర రేటుకు రేట్ వేసి తీయడానికి అయిపోయాయి.
అయిపోయా.
మహామంత్రి, 12 మంది పాలిగాళ్ళు.
పాలిగాళ్ళు.
100 మంది కూలివాళ్ళు. అవునరా?
100 మంది కూలోళ్ళు ఉండారా?
అవునరా.
అమ్మ గొర్రెలు లేకపోతా అంటుందా?
మా అమ్మ కాదు గొర్రెలు తప్పేది. మా గొర్రెల మడి కాడికే కూలి వాళ్ళని పెట్టేటాం మేము.
మొత్తం అంతా పని మనుషులే.
మొత్తం పని మనుషులేరా?
మీరు ఏం ఉప్పుదాయి పని చేసే ధనము, ధాన్యము, రొక్కము, రోజు మనకేమీ తక్కువ లేదు.
ఏ పని చేయం మేము. అవునరా.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం.
అంతే. మీరేంటి డ్రామాలు ఆడేది మీరు?
మేము. మీరు బాగుండేళ్ళు స్వామి.
మీరు డ్రామాలు ఆడుకొని బతకాల, మాకేమి తక్కువ?
సరేలే.
నరుకుతా పిచ్చులు పిచ్చులు, తెలుసు కదా నా కథ.
ఏంటి చెరుకు పిచ్చులు?
ఏ మెడకాయలు ఇప్పుడే ఒకటి రేటు నరికినా. నీకైతే అర్థమైతే.
ఇంకా ఒకేటి మిగిలిపోతుంది.
అంతేనా?
ఏం పవర్ ఉంది పో.
తెలుసు కదా నా కథ. పులి, జాగ్రత్తగా ఉండు.
మచ్చలు లేవే.
ఫు, మచ్చలేసుకుంటాయిరా.
పులి.
పులి అంటే ఇది. ఏంటది ఇది?
పులి.
పులి తిడితే పులి. మహామంత్రి, ఆరు మంది నా కన్ను కుమారులు.
సరే.
ఆరు మంది కోడళ్ళ సంపద.
అవును.
ఎటువంటి కొరత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
అలాగేనయ్యా రెడ్డి గారు.
నా పాలుగుండా పురి పట్టణమున.
పట్టణమున.
సుఖమామని రాజ్యమెల్లా ఏ మామ, అవును రామంత్రి, సుఖమామని రాజ్యమెల్లా ఏ మామ.